హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Friday రోజు వీడియోని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటే ఉదయాన్నే చక్కగా స్నానం చేసేసి దేవుడికి పూజ కూడా చేసేసుకున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇక ఉదయాన్నే ఇల్లంతా క్లీన్ చేసేసుకుని చక్కగా బయట కూడా క్లీన్ చేసుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఈరోజు వెదర్ చూసారా ఎంత బాగుందో. నిన్న బాగా వర్షం పడిందండి. వర్షం పడిన వీడియోని కూడా లాస్ట్లో యాడ్ చేశాను, ఒకసారి చూడండి. సమ్మర్లో వర్షాలు ఏంటో తెలియదు కానీ వెదర్ అయితే చాలా బాగుందండి. ముందుగా ఇంట్లో దీపం పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత బయట తులసం పూజ కూడా అయిపోయింది.
కూల్గా.
అలాగే మన ఇంట్లో బుద్ధుడి విగ్రహం పెట్టుకుంటాం కదా, అక్కడ నీళ్లు కూడా మార్చేసి పువ్వులు అయితే వేసేసానండి. ఆ పువ్వులన్నీ కూడా చిలకగోరింట పూలు, ఇంటి దగ్గర మొక్కలకి పూసిన పువ్వులు కోసుకొచ్చి వేసానమాట. ఇక ఈరోజు టిఫిన్కి వచ్చి నేను రాగి ఇడ్లీ వేసానండి. టిఫిన్లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ రెండు వేసుకుని తింటున్నానండి. మా వాళ్ళకైతే ముందే టిఫిన్ పెట్టేశాను. ఇక నేను పూజ అయిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. ఎలాగో డైట్ మళ్ళీ స్టార్ట్ చేశాను అన్నాను కాబట్టి కొంచెం హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాను. రాగి ఇడ్లీ కదా, హెల్తీగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చి నేను ఈరోజు వంకాయ ఉల్లికారం చేస్తున్నానండి. మా వారి ఫేవరెట్ రెసిపీ అనమాట ఇది. చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి తీసుకుని మిక్సీ జార్లో కట్ చేసి వేసుకున్నానండి. దాంతోపాటు ఒక చిన్నవి 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను. దాంట్లో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు మన టేస్ట్కి సరిపడా వేసుకుని అది మొత్తం కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ కొంచెం మెత్తగా అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టిన తర్వాత వంకాయల్ని 4 ముక్కల కింద చీలికలు పెట్టుకుని, అదే గుత్తొంకాయలాగా అండి, నూనెలో అయితే కొద్దిగా సాల్ట్ వేసేసి వాటిని మెత్తబడేంత వరకు వేయించేసుకున్నాను. వాటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నూనెలో ఇంకాస్త నూనె వేసాను. దాంట్లో తాలింపు దినుసులు వేసి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటున్నానండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది. ఇంకొక టిప్ చెప్తాను. మనం ఇలా ఉల్లికారం చేసుకునేటప్పుడు దీని మీద మూత పెట్టుకున్నాం అనుకోండి, ఉల్లి వాసన అనేది దాంట్లో ఉండిపోతుంది. చాలామందికి ఆ స్మెల్ అయితే నచ్చదు. నేనైతే మూత పెట్టకుండా చేస్తానండి. మూత పెట్టకుండా చేస్తే దాంట్లో ఆ ఉల్లిపాయ వాసన, పచ్చి వాసన అనేది ఉండదు, బాగుంటుంది కమ్మగాని. వంటగదిలో టైం సేవ్ చేసుకునే పనులు అయితే కొన్ని ఉంటాయండి. అదేనండి, వంట అవుతూ ఉంటే పక్కన మిగిలిన పనులు కూడా చేసేసుకోవడం. నేనైతే ఎక్కువగా అలాగే చేస్తూ ఉంటాను. టైం అయితే త్వరగా సేవ్ అవుతుంది, మనకి పనులు కూడా త్వరగా అయిపోతాయి కదా. అందుకని ఈ పక్క వంట అవుతుంటే నేనైతే అంట్లు అవి తోమేసుకుంటున్నాను. ఎక్కడవక్కడ తీసినవి కూడా సర్ది పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువ వంటగదిలో పని ఉండదు.
ఒక స్టవ్ మీద అయితే రైస్ పెట్టాను, ఇంకొక స్టవ్ మీద చారు పెట్టానండి. ఈరోజు మునక్కాయ చారు పెట్టానమాట. అంటే మామూలుగా పెట్టుకునే చింతపండు చారులోనే మునక్కాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటు ఇక్కడ వంకాయ కూర కూడా అవుతుంది. ఇలా ఉల్లికారం అంతా పచ్చిదనం పోయి దగ్గరకు వచ్చేస్తుందండి. కాసేపటికి ఇలా డ్రైగా అయిపోతుంది అనమాట. ప్యాన్కి కూడా అంటుకోకుండా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ కూడా బయటికి కనిపిస్తుంది కదా. ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకుని ఎక్కువగా కలపకూడదు. అంటే వంకాయ కూడా ఉడికిపోయి ఉన్నాయి కదా, ఎక్కువగా కలిపామనుకోండి కాయలా ఉండకుండా అవంతా పేస్ట్ అయిపోతాయి. జస్ట్ చిన్నగా కలిపేసి వదిలేసేయాలి. ఇలాగ మొత్తం కలిపిన తర్వాత నేనైతే పైనుంచి కాస్త కొత్తిమీర చల్లేసుకుని ఒక్క 2-3 నిమిషాలు సిమ్లో పెట్టేసి స్టవ్ని ఇప్పుడు మూత పెడతానండి. ఇంతవరకు నేను అసలు మూత పెట్టి వండలేదు కదా, ఇప్పుడు మూత పెడతానమాట. ఉల్లికారం అంతా కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి స్మెల్ ఉండదు. అదంతా కూడా ఈ వంకాయలకి చక్కగా పట్టుకుంటుంది ఆ ఫ్లేవర్ అంతా. చాలా సింపుల్ రెసిపీ కదా, అవి ఇవి అని ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు కారం అన్నీ వేసుకుంటే సరిపోతుందండి. కర్రీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ. పక్కన ఏదైనా పని చేసుకుంటూ కూడా ఈ కర్రీ చేసేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది కొంచెం చెక్ చేసుకోండి, సరిపోతుంది. నేను వేసినవైతే దీనికి కరెక్ట్గా సరిపోయినాయి. నేను అసలు మళ్ళీ మధ్యలో ఏం వేయలేదండి. చూసారు కదా, కూర అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కూరని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. వంట చేసినప్పుడు వండిన గిన్నెల్లో ఇలా కర్రీస్ కానీ అవి ఉంచకుండా ఎప్పటికప్పుడు తీసేసి సపరేట్గా వేరే గిన్నెలోకి పెట్టేసుకుని ఆ వండిన గిన్నెలు అవి ఉంటాయి చూసారా, అవన్నీ తోమేసుకున్నాం అనుకోండి, మనకి భోజనాలు అవి చేసిన తర్వాత ఎక్కువగా పని ఉండదు, సింపుల్గా అయిపోతుంది. అంటే మనం కూర అవి పక్కకు తీసి పెట్టేసుకుంటాము. మనం అన్నాలు తినేటప్పుడు ఆ పళ్ళాలు గ్లాసులు ఇంతవరకే ఉంటాయండి, ఎక్కువగా మనకి శ్రమ ఉండదన్నమాట. వంటంతా చేసేసరికి స్టవ్ అంతా చూసారా ఎలా అయిపోయిందో. చారు కానీ సాంబార్ కానీ ఇలాంటివి పెట్టినప్పుడు మనం తాలింపు వేస్తూ ఉంటాం కదా, తాలింపు స్టవ్ అంతా చిందుతుంది. స్టవ్ మీదే కాదండి, పక్కనున్న టైల్స్ మీద అంటే వెనకాల వైపున్న గోడల మీద కూడా చిందుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈజీగా క్లీన్ చేసే చిన్న టిప్స్ అయితే చెప్తామనుకుంటున్నాను. ఏం లేదండి, ఇలాంటి స్ప్రే బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఇదేంటంటే కళ్ళద్దాలు క్లీన్ చేసుకునే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్ తీసుకున్నాను నేను ఖాళీది. దాంట్లో మన దగ్గర ఉన్న హ్యాండ్ వాష్ కానీ షాంపూ కానీ విమ్ లిక్విడ్ కానీ మీ దగ్గర ఏది వీలుగా ఉంటే అది కొద్దిగా వేసుకుని దాంట్లో వాటర్ మిక్స్ చేసుకుని చక్కగా స్టవ్ అంతా కూడా ఇలాగా స్ప్రే చేసుకున్నారనుకోండి, ఒక్క నిమిషం పాటు అలా వదిలేస్తే దీని మీద ఉన్న జిడ్డు మరకలు కూడా చక్కగా వదిలిపోతాయి. లేదు నార్మల్గా క్లాత్తో తుడిచేసామనుకోండి, ఆయిల్ అది పడుతుంది కదా, అవి స్టవ్కున్న మూలల్లో అలా ఉండిపోతుందండి, జిడ్డులా పట్టేస్తుంది, అది క్లీన్ అవ్వదు. వారానికి ఒకసారి అయితే స్టవ్ అంతా కడిగేస్తూ ఉంటానండి. స్టవ్ గట్టు కానీ స్టవ్ కానీ మొత్తం తీసేసి కడిగేస్తూ ఉంటాను. ఇక రోజు అంటే కడగలేం కదా, అలాంటప్పుడు ఇలాంటి నీళ్ళల్లో కొంచెం ఇలా ఏదైనా షాంపూ కానీ హ్యాండ్ వాష్ కానీ వేసుకుని పెట్టేసుకుంటాను స్ప్రే బాటిల్లో. దాన్ని డైలీ స్ప్రే చేసి తుడిచేసుకుంటాను. మనది స్టీల్ స్టవ్ కాబట్టి డైలీ కడిగినా కూడా తుప్పు వస్తుందండి.
అలా అని వదిలేసామంటే కిచెన్ అంతా కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. అలాగే బొద్దింకలు వచ్చే ఛాన్స్ అయితే బాగా పెరిగిపోతుందనమాట. నేను అలాగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి నాకైతే అసలు బొద్దింకలు ఉండవండి. తర్వాత ఏంటంటే ఈ కిచెన్ టవల్స్ ఉన్నాయి కదా, పేపర్ రోల్ లాంటివి అనమాట. ఇవి నేను మొన్న మీషోలో తీసుకున్నాను, మీకు షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను కదా. వాటితోనే నేను ఇక్కడ స్టవ్ క్లీన్ చేస్తున్నానండి. అంటే క్లాత్ కూడా వాడచ్చు మనం, క్లాత్ బదులుగా నేను దీంతో క్లీన్ చేస్తున్నాను. ఇది రియూజ్ చేసుకోవచ్చు కాబట్టి దీన్ని కడిగేసి మళ్ళీ మనం క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ స్ప్రే చేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే స్టవ్ నేను అలా వదిలేసాను, ఎందుకంటే ఆయిల్ జిట్టు పడింది కాబట్టి అదంతా వదలాలి కదా. తర్వాత ఈ క్లాత్ పెట్టి మొత్తం తుడిచేస్తున్నానండి. ఇలా మొత్తం చుట్టూ మొత్తం తుడిచేసిన తర్వాత ఈ క్లాత్ని ఒకసారి కడిగేసుకుంటున్నాను. చూసారు కదా, జిట్టంతా క్లాత్ కంటేసింది. ట్యాప్ కింద పెట్టి దాన్ని ఒక్కసారి వాష్ చేసి మళ్ళీ రెండోసారి స్టవ్ని తుడుచుకుంటున్నాను. ఇలా 1-2 సార్లు మనం చేసి తుడుచుకున్నాం అనుకోండి, స్టవ్ మీద ఉన్న జిడ్డుతో పాటు ఈ సబ్బు కూడా వదిలిపోతుంది. అలాగే స్టవ్ అంతా కూడా నీట్గా మెరుస్తుంది, కడిగినట్టే ఉంటుందండి. ఆడవాళ్ళు చేసుకోవాలే కానీ చిన్న చిన్న పనులండి, ఎక్కువ టైం కూడా పట్టవు మనకి ఇవి. ఇలాంటివి బతికించి వదిలేసామంటే మాత్రం మన కిచెన్ అంతా కూడా పాడైపోతుంది. మన తలనొప్పి బొద్దింకలు ఉంటాయి కదా, అవి కూడా బాగా వచ్చేస్తాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే బొద్దింకలు అనేవి అస్సలు చేరవు. ఎవరింట్లో అయినా బొద్దింకలు ఉంటే మాత్రం ఫుడ్ అనేది నైట్ టైం కూడా ఇలా స్టవ్ దగ్గర కానీ షింక్లో అంట్లు కానీ లేకుండా చూసుకోండి, త్వరగా వెళ్ళిపోతాయి, అస్సలు ఉండవు. మర్చిపోయాను, మీ అందరికీ ఒక విషయం చెప్దామనుకున్నానండి. నేను వాడేదైతే స్టీల్ స్టవ్ కదా, చాలామంది అడిగారు. అంటే వీడియోస్లో అని కాదు, బయట కూడా అందరూ గ్లాస్ స్టవ్ తీసుకుంటుంటే నువ్వేంటి స్టీల్ స్టవ్ తీసుకున్నావు అన్నట్టే మాట్లాడతారు కదా. కానీ ఇది ఎంత సేఫో ఇప్పుడు అర్థమవుతుందండి. ఇది ఎంత హీట్ చేసినా కూడా అసలు ఏం ప్రాబ్లం ఉండదు. రోజంతా వంట చేసినా కూడా దీనికి అస్సలు ఇబ్బంది ఉండదు, తెలిసిందే కదా. ఇప్పుడు గ్లాస్ ఉన్నాయి కదండి, అవి కాసేపు వంట చేసేసరికి చాలా చోట్ల పగిలిపోయాయని మనం వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా. మనం వంట చేసేది గ్యాస్ మీద కదండి, అంత ప్రమాదం పెట్టుకుని స్టీల్ స్టవ్ కంటే గ్లాస్ స్టవ్ తీసుకుని ఇబ్బంది పడే కంటే ఇలాంటి స్టీల్ స్టవ్వే కొనుక్కుని హ్యాపీగా వంట చేసుకోవచ్చు కదా. ఎందుకు మీకు అంత బాధ? అంటే అందరినీ అనట్లేదు, స్టీల్ది పాత మోడలు అని కొంచెం మాట్లాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నాను. నేను ఈ మధ్య చాలా చూసానండి గ్లాస్ స్టవ్లు పేలిపోవడం. అందులో సమ్మర్ కదా, హీట్ ఎక్కువ ఉంటుంది, కాసేపు ఎక్కువ వంట చేసేసరికి పగిలిపోతుంది. మన అదృష్టం కొద్దీ ఏం కాకూడదు, కానీ ఏమన్నా అయితే ఏంటండి అసలు, ఆలోచించండి ఒకసారి. స్టవ్ అంతా అయితే ఒక 3-4 సార్లు కింద మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత ఈ గోడల మీద కూడా స్ప్రే చేశాను అనమాట.
అది కూడా ఇదే క్లాత్ పెట్టి చక్కగా 2-3 సార్లు కడిగేస్తున్నాను. అంటే తుడిచేసి ఆ క్లాత్ని కడిగేస్తున్నాను, నీట్గా క్లీన్ అయిపోతుంది. రేపు శనివారం కూడా కదండి, ఇంట్లో పూజ ఉంటుంది, మీకు తెలిసిందే కదా. ఇక అందుకని ఇది మొత్తం క్లీన్ చేస్తున్నాను. మొన్న 2 డేస్ అయింది నేను మొత్తం కడిగేసి. వారంలో ఒకసారి కడుగుతాను. ఈ మధ్యలో నాన్ వెజ్ కూడా నేను ఏం వండలేదు కాబట్టి ఇలాగా స్ప్రే బాటిల్లో వాటర్ వేసేసి స్ప్రే చేసి మొత్తం తుడిచేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ క్లాత్స్ రీయూజబుల్ కాబట్టి వీటిని మళ్ళీ చక్కగా కొంచెం షాంపూ వేసేసి వాష్ చేసేసి అలా ఆరవేసుకున్నాం అనుకోండి, 5 నిమిషాలు ఆరిపోతాయి, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, కిచెన్ అంతా కూడా నీట్గా అయిపోయింది. షింక్లో ఉన్న అంట్లు ఉంటే కొంచెం అవి కూడా తోమేసుకున్నాను. ఇక నాకు రేపటి కోసం అయితే వంట అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇదేంటంటే ముందు రోజు వీడియో అనమాట. ఈరోజు వర్షం బాగా పడిందండి. అసలు వెదర్ ఎంత బాగుందో, ఇలా వర్షం పడుతుంటే చాలా రోజులకి బాగా చూడబుద్ది అయిందనమాట. మనకి శ్రీరామనవమి వస్తుంది కదా, శ్రీరామనవమి వచ్చే ముందు వర్షాలు అయితే ఖచ్చితంగా పడతాయండి, కొద్దిగా అయినా పడతాయి, అదే చూపిస్తున్నట్టుంది. ఇక వర్షం పడిందంటే లల్లికి బోల్డ్ అంత ఇష్టం, వర్షంలోకి వెళ్ళి ఆడతానంటుందనమాట. కాకపోతే వర్షం చాలా ఎక్కువైపోయిందండి. ఇంకా వెళ్ళు సరే అనేసరికి పరిగెట్టుకుని వెనక్కి వెళ్ళిపోయి అటు ఇటు ఆడుకుంటూ ఉంది. మధ్యాహ్నం 2 నుంచి నైట్ అంతా కూడా వర్షం అలా పడుతూనే ఉందండి. మీ వైపు ఏమైనా వర్షం పడిందా లేదా? ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.